Welcome to Alladi Anjaiah economy YouTube channel. ఈరోజు వీడియో ప్రధాన ఉద్దేశం తంబునేల్లోనే ఉంది. ఏంటి అంటే, సార్ చాలామంది కొత్తగా గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాము, ఇందులో పాత వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఒక కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నారు. అంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఆ మెథడాలజీ ఏంటి అనేది వెరీ రేర్ క్వశ్చన్ అండి ఇది. ఇందులో పాపం కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళకైతే గందరగోళంగా ఉంటుంది. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎంటర్ అవుతున్న వారికి ప్రధానంగా కనిపించే అంశం అంటే క్లమ్జీనెస్, అక్కడ క్లారిటీ ఉండదండి. అందులో ఎకానమీ అనేది చాలా వెయిటేజ్ ఎక్కువ కదా. అంటే 150 మార్క్స్ పేపర్ మనకున్న 3 పేపర్స్లో ఏపీ వాళ్ళకైతే 3 పేపర్స్, టీఎస్ వాళ్ళకైతేనేమో 4 పేపర్స్. ఈ 4 పేపర్స్లో ఎకానమీ ఒక పేపర్, ఏపీలో 3 పేపర్స్లో ఎకానమీ ఒక పేపర్, అంటే 150 మార్క్స్ ఉన్న వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్. కొద్దిగా ఇది మిగతా సబ్జెక్టుల కంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా డైనమిక్స్ ఉంటుంది అనమాట. డైనమిక్స్ అంటే ఎక్కువ చలనం కలిగి ఉంటుంది, మార్పులకు గురి అవుతూ ఉంటుంది. ఈ సబ్జెక్ట్లో అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది మిగతా వాటితో పోలిస్తే. కాబట్టి అభ్యర్థులు కామన్గా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. మరొకటి, మరి ఈ కన్ఫ్యూజ్ నుంచి బయటపడడం ఎలా, అది మెయిన్ థింగ్. ఈరోజు మన వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం అదండి. కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చును, గతంలో నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కావచ్చును, ఇప్పుడు నేను చెప్తున్న ఒక ప్యాటర్న్ తీసుకొని మీరు ముందుకెళ్తే ఎకానమీని చాలా తక్కువ టైంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇంకా ఇదే ఫాలో అవుతుంది. ఎందుకంటే కొన్ని వేల మందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ నాకుంది. నేను 2008 నుంచి టీచ్ చేస్తున్నాను. వన్స్ ఇమాజిన్ ఎన్ని వేల మందికి చెప్తున్నాను. అదేవిధంగా ఎగ్జామ్లో వచ్చే అసెస్మెంట్ ఏమిటి అనేది కూడా అభ్యర్థి క్యాచ్ చేయగలగాలండి. దాన్ని మనం ఎగ్జామినర్ పల్స్ అంటాము. ఇది కూడా చాలా కీలకమైన అంశం. చాలామంది అభ్యర్థులు ఇయర్స్ టుగెదర్ ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా సక్సెస్ అవ్వకపోవటానికి కారణం అది అండి. అంటే ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా అడిగే అవకాశం ఉంది అనేది అభ్యర్థి అసెస్మెంట్ చేయలేకపోతున్నారు. పాపం బాగా చదువుతున్నారండి, నేనైతే చూస్తున్నాను, ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను. దాన్ని ఏమిటంటే ఆ గొడ్డు చాకిరి అంటారు కదా, అలాగా గాడిదలాగా కష్టపడుతున్నారండి పాపం. కానీ రిజల్ట్ రావట్లేదు కదా. అంటే అంత పడ్డ కష్టానికి మంచి రిజల్ట్ రావాలి అంటే ఎక్కడో లోపం ఉందని మీరు గమనించాలి కదా డెఫినెట్గా. కాబట్టి ఇక నుంచి కొద్దిగా స్మార్ట్ వర్క్ వైపు వెళ్దాము.
ఏదో నేను ఇప్పుడు చెప్పే మెథడాలజీని పాటించండి, 100% నమ్మండి. మళ్ళీ క్వశ్చన్ ట్రై చేయకండి. ఎట్లా అంటే సార్ అలా వస్తుందా అవుతుందా, లేదు, నువ్వు ఫస్ట్ ట్రై చేయి. ట్రై చేస్తే నీకు డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. 100% అష్యూరెన్స్ ఇస్తాను. ఆ మెథడాలజీ ఒకసారి చూడండి. ఎకానమీ మనకు ఇక్కడ మనం ఎకానమీ అని తీసుకోగానే బేసిక్గా ఇది ఏపీ వారికి టిఎస్ వారికి ఇద్దరికి ఉందని చెప్పాను. ఇద్దరికి 150 మార్క్స్ అండి, 150 మార్క్స్ సిలబస్. సిలబస్లో కొద్ది కొద్ది వేరియేషన్ ఉంది. ఏపీకి కొద్దిగా సిలబస్ వేరియేషన్ ఉంది, తెలంగాణకి కొద్దిగా కొన్ని కొన్ని టాపిక్స్లో మార్పు తీసుకొచ్చారు. ఏపీలో లేని టాపిక్స్ తెలంగాణలో ఉన్నాయి, తెలంగాణలో లేని టాపిక్స్ ఏపీ వారికి ఉన్నాయి. ఈరోజు నేను చెప్తున్న ఈ యొక్క వీడియోలో ఇద్దరికి కామన్ ఉన్న ఏరియాస్ తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే ప్యాటర్న్ను ఫాలో కండి. ఈ 150 మార్క్స్ ఎకానమీలో బెస్ట్ స్కోర్ చేయడానికి గాను ఫస్ట్ మనం సిలబస్ షీట్ ముందు పెట్టుకోవాలి. ఇక ఇది నేను రెగ్యులర్గా చెప్పే అంశమే, నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న అందరికీ ఇది ఐడియా ఉంటుంది. సిలబస్ అనేది మెయిన్ థింగ్ అన్నమాట. అసలు దాన్ని ఏమంటారు, సిలబస్ లేకుండా నువ్వు ఎంత ప్రిపేర్ అయినా కూడా అది వేస్ట్, బూడిదలో పోసిన పన్నీరు. సిలబస్ షీట్ నీ దగ్గర ఉండాలి. ఎవరి దగ్గర కోచింగ్ తీసుకో, ఏ బుక్ అయినా ఫాలో కా, సిలబస్ షీట్ ఉంటేనే ఓహో ఇది ఎగ్జామ్ ఇది సిలబస్లో ఉంది, ఈ టాపిక్ చదవాలనేది నీకు అర్థమవుతుంది. ఇక నీ దగ్గర సిలబస్ షీట్ లేదనుకో, ఇక నువ్వు చదువుతూనే ఉంటావు, చదువుల పండుగ అంతే తప్ప రిజల్ట్ రాదు. ఇప్పుడు సిలబస్ తీసుకున్నాక ఈ సిలబస్ మొత్తాన్ని ఒక రోజు అంతా అండి, ఒక రోజు ఒక డే అంతా వేస్ట్ చేయండి దాని మీద. ఆ సిలబస్ ముందు పెట్టుకొని ఫస్ట్ ఇండియన్ ఎకానమీ తీసుకోండి. ఇండియన్ ఎకానమీ తెలంగాణ వారైతే ఇండియన్ ఎకానమీ సస్టైనబుల్ డెవలప్మెంట్ లేదా డెవలప్మెంట్ డైనమిక్స్ ఉంది కదా, ఆ పార్ట్ తీసుకోండి. అంటే అయితే ఏపీపీఎస్సి వరకు అయితే ఇండియన్ ఎకానమీ ఉంటుంది అండ్ ఏపీ ఎకానమీ ఉంటుంది. టీఎస్ వరకు అయితే 3 పార్ట్స్ ఉంటాయి. ఇండియన్ ఎకానమీ ఉంటుంది, Telangana state economy, development changes ఉంటుంది. ఇవి రెండు తీసుకోండి, ఆ రెండు తీసుకొని ఒక పేపర్ పైన ప్రజెంట్ చేసుకోండి, ఒక పేపర్ పైన రాయండి, ఏం కాదు, ఒక రోజంతా వేస్ట్ అయినా ఏం కాదండి. ఆ పేపర్ పైన మొత్తం సిలబస్ నీట్గా రాసుకోండి. రాసుకొని ఏం చేస్తారంటే రౌండ్ అప్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే విధానం ఫాలో కండి. సిలబస్ తీసుకున్నాక అందులో టాపిక్స్ అన్ని, మెయిన్ మెయిన్ టాపిక్స్ అన్ని మీరు రౌండ్ అప్ చేసుకోండి. మెయిన్ మెయిన్ టాపిక్స్ సరే ఏముంటాయి టాపిక్స్ అంటే యూనిట్ వైజ్గా మనకు సిలబస్ ఉందండి. యూనిట్ వైజ్గా సపోజ్ ఎలా ఉందంటే ఈ టాపిక్స్లో మళ్ళీ ఏంటంటే మనకు సబ్ టాపిక్స్ ఉంటాయి. సబ్ టాపిక్స్ అవి కూడా ఐడెంటిఫై చేయాలి, నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు సపోజ్ చాప్టర్ అనుకోండి, ఫస్ట్ చాప్టర్ లేదా యూనిట్ 1 2 3 4 5 ఏపీ వారికి అయితే, యూనిట్ 1 2 3 4 తెలంగాణ వారికి అయితే. ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్గా ఇద్దరికి కలిపి కామన్ చెప్తున్నాం కాబట్టి మనం యూనిట్ పేర్లు ఇక్కడ నేను ప్రస్తావించిన జస్ట్ పేర్లు రాస్తాను. సపోజ్ కామన్, వెరీ కామన్గా ఉండే సిలబస్ ఏంటంటే అన్ని ఎగ్జామ్స్కి ప్లానింగ్ ఉంటుందండి, ప్లాన్స్ ఉంటుంది, అండ్ నీతి ఆయోగ్ ఉంటుంది. నీతి ఆయోగ్, ప్రణాళికలు మరియు నీతి ఆయోగ్ అనేది 1, 2 తీసుకోండి. ప్రణాళికలు, నీతి ఆయోగ్ 2. ఇంకా సిలబస్ అలాగే రాసుకోండి మీరు కన్వీనియంట్గా, అకార్డింగ్ సిలబస్ మొత్తం రాసేసుకోండి, ఏం కాదు. తర్వాత అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ ఉంటుంది, అంటే నిరుద్యోగము, మరొకటి పేదరికం ఉంటుంది. నిరుద్యోగము, పేదరికము అనే టాపిక్. 4 టాపిక్స్ అయిపోయాయి. ఐదవ టాపిక్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అని ఉంటుంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే కొనసాగించగలిగే అభివృద్ధి లేదా సుస్థిర అభివృద్ధి అనుకోండి. నెక్స్ట్ ఆరవది ఇంక్లూజివ్ గ్రోత్. ఇంక్లూజివ్ గ్రోత్ సమ్మిళిత వృద్ధి అంటారు. సమ్మిళిత వృద్ధి అని ఉంది, సమ్మిళిత వృద్ధి. అండ్ మరొక టాపిక్ సెవెంత్ ఇక్కడ రాస్తున్నాను, ఎకానమిక్ రిఫార్మ్స్, ఆర్థిక సంస్కరణలు అని ఉంది. ఇగో ఈ ఏ టాపిక్స్ ఇద్దరికి కామన్ ఉండండి, ఇద్దరికి తెలంగాణ వారికి మరియు ఆ ఏపీ వారికి ఇద్దరు కూడా రెండు సర్వీస్ కమిషన్లో ఈ సిలబస్ పొందుపరచడం జరిగింది. ఇద్దరికి కంబైన్డ్గా చెప్తున్న అంశము. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ మీరు రాసిన అన్ని రాసుకోండి, తెలంగాణ వారు వారి యొక్క సిలబస్ మొత్తం రాసుకోండి, ఏపీ వారి సిలబస్ మొత్తం రాసుకోండి. బట్ ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా కొన్ని ఇచ్చాను, ఒక 7 పాయింట్స్ నేను ఇచ్చాను. ఇక మీరు రిమైనింగ్ అంతా రాసేసుకోండి. ఎందుకంటే ఇందులో పాయింట్స్ రాసినప్పుడు ఏపీ వారికి కన్ఫ్యూజ్ అవుతుంది, తెలంగాణ వారికి కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే వారికి కొన్ని సిలబస్లు లేవు, వీరికి కొన్ని సిలబస్లు లేవు. బట్ ఇక్కడ ఈ మొత్తంలో నీకు ఏది ఈజీ అనిపిస్తుందో ఫస్ట్ దానికి వచ్చండి. ఇంకొకటి నేషనల్ ఇన్కమ్ ఉందండి, జాతీయ ఆదాయం టాపిక్ కూడా ఇద్దరికి ఉంది. ఈ అన్నిట్లో నీకు ఫస్ట్ ఏది ఈజీగా అనిపించిందో ఒక్కసారి గమనించండి. ఒక అభ్యర్థి ఏ అనే అభ్యర్థి తీసుకుందామండి. ఏ అనే అభ్యర్థి మొత్తం ఈ సిలబస్ రాసేసుకొని ఆ పేపర్స్ తిరిగేస్తూ ఉంటే అతనికి చాలా కన్వీనియంట్గా బెస్ట్గా ఏమనిపిస్తుంది అంటే అన్ఎంప్లాయ్మెంట్ అనిపించింది, నిరుద్యోగిత అనిపించింది అనుకోండి. మీరు నిరుద్యోగిత టాపికే చదవండి, అదే చదవండి, కన్ఫ్యూజ్, don't get confuse. ఇంకొక బి అనే అభ్యర్థికి ఇంక్లూజివ్ గ్రోత్ చాలా చిన్నగా ఉందండి, చాలా చిన్నగా. మన బుక్లో అయితే 8 నుంచి 10 పేజీలు ఉంది, 8 నుంచి 10 పేజీలు with side headings, sub headings ఇలా అన్ని కలిపి ఒక 8 to 10 pages ఉంది అండి. సమ్మిళిత వృద్ధి, ఇంక్లూజివ్ గ్రోత్. కాబట్టి ఇంకొక బి అనే అభ్యర్థికి ఈ టాపిక్ బెటర్గా అనిపించింది, అది తనకి ఇంట్రెస్ట్ అనిపించింది. అప్పుడు ఆ బి అనే అభ్యర్థి ఇదే టాపిక్ని స్టార్ట్ చేయండి, ఏం కాదు, ఎవరికి ఇష్టం ఉంది వారు స్టార్ట్ చేసుకోండి, సరిపోతుంది. కానీ చిన్న లెసన్ ఎంచుకోండి, చిన్న లెసన్ స్టార్టింగ్లో చిన్న చిన్న లెసన్స్ ఎంచుకోవాలి. ఎందుకంటే సపోజ్ ఈ టాపిక్లో నేను చదవమని అడిగితే నేనేం చెప్తానంటే ఫస్ట్ ఈ నిరుద్యోగిత చదవమని చెప్తాను. ఎందుకంటే నిరుద్యోగిత అనేది చిన్న టాపిక్ అండి, అది చదువుతుంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఓహో నిరుద్యోగిత ఇలా ఉందా, భారతదేశంలో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయనేది ప్రతి అభ్యర్థికి అవగాహన ఉంది కదా. అది సైంటిఫిక్గా ఇక్కడ మనం నిరూపించగలుగుతుంటాం సైంటిఫికల్గా. అంటే NSSO reports కానీ ఇతర రిపోర్ట్స్ కానీ వాటికి సంబంధించిన పథకాలు కానీ, ఓహో ఇలా ఉందా అంటే ఫస్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అన్ఎంప్లాయ్స్ కాబట్టి ఓహో ఇది ఇలా ఉందా అనేది వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. సో అది చదివితే ఇంట్రెస్ట్ వస్తుంది. అదేవిధంగా పావర్టీ, దీనికి అనుసంధానంగా పేదరికం అనే టాపిక్ ఉందండి, ఇది కూడా చిన్న టాపికే, ఇది కూడా వెంటనే కంటిన్యూ చేయండి. తర్వాత ఇంక్లూజివ్ గ్రోత్ చదవండి. ఇంక్లూజివ్ గ్రోత్ ఇప్పుడు కరెంట్ బర్నింగ్ ఇష్యూ వచ్చేసరికి సస్టైనబుల్ డెవలప్మెంట్, సస్టైనబుల్ కొనసాగించగలిగే అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఎదుర్కొంటున్న సమస్యలను నివారించడానికే వచ్చింది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. ఇలా చదివేసుకుంటారు. తర్వాత నీతి ఆయోగ్ అనేక అనేక రిపోర్ట్స్ ఇస్తుంది. నీతి ఆయోగ్ రూపకల్పన చదవండి, ఓకేనా? అవి according to that person interest, not by force. ఎవరు ఫోర్స్ చేసినా వినొద్దు, ఎవరు అడ్వైజ్ చేస్తే వినొద్దు. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉందంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎవరి స్టైల్ వారికి అండి. ఇప్పుడు సపోజ్కి చిరంజీవి స్టైల్ పవన్ కళ్యాణ్ చేయదు, పవన్ కళ్యాణ్ స్టైల్ను చిరంజీవి కాపీ కొట్టద్దు. కాపీ కొడితే సక్సెస్ అవ్వడు, ఫెయిల్ అవుతారు. కారణం ఏంటంటే ఎవరి స్టైల్ వారికి ఉంటుంది, ఎవరి స్ట్రాటజీ వారికి ఉంటుంది, ఎవరి ఇన్నర్ పర్సనాలిటీ వారికి ఉంటుంది. కాబట్టి అకార్డింగ్ టు దెమ్ అలాగే వెళ్ళాలండి. అలా వెళ్తే సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. అయితే ఇక్కడ సక్సెస్ రేట్ పొందడానికి ప్రధానంగా ఏంటంటే చిన్న చిన్న టాపిక్స్ ఫినిష్ చేసుకుంటే అనుకోండి. ఇది 8 పేజెస్ అని చెప్పాను. 8 పేజెస్ అవడానికి మంచి అభ్యర్థికి అయితే జస్ట్ 1 డేలో చదివేస్తాడు. 1 డేలో చదివేస్తాడు. అంటే కొద్దిగా ఓపికతో చదవడానికి అవకాశం ఉండి ఓపిక ఉన్నవాడు 1 డే చదివేస్తాడు. లేదు 2 డేస్లో చదవండి, నథింగ్ ఎల్స్. 2 డేస్లో ఒక లెసన్ అయిపోతే నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కడికే వెళ్ళిపోతుంది. సపోజ్కి మొత్తం టాపిక్స్ రాసుకున్నావండి, ఎగ్జాంపుల్ మొత్తం టాపిక్స్ రాసుకున్నావు, ఒక 20 టాపిక్స్ అయినాయి అనుకోండి. ఊరికే నేను 20 పెద్ద నెంబర్ చెప్తాను, నెంబరే పెద్ద తీసుకున్నాను, ఎందుకంటే టార్గెట్ ఎప్పుడైనా పెద్దగా ఉంచుకోవాలి, అప్పుడు సక్సెస్ రేట్ ఎక్కువ వస్తుంది. 20 టాపిక్స్ ఇలా రాసుకున్నారు అనుకోండి ఎగ్జాంపుల్గా, ఇది 2 డేస్కి అయిపోయింది. అభ్యర్థి యొక్క మనోబలం పెరుగుతుంది. అంటే 2 డేస్లో నేను లెసన్ ఫినిష్ చేశాను, అప్పుడు నేను ఈజీగా చేయగలను అనేది మనకు తెలియకుండానే ఇంటర్నల్గా మనకు చాలా బూస్ట్ అప్ వస్తుందండి. మనకు తెలియదుగా, నేను ఖచ్చితంగా గ్రూప్ 2 సాధిస్తాననే ఒక క్యూరియాసిటీ నీలో పెరుగుతుంది, థ్రిల్లింగ్ వస్తుంది అనమాట. ఇదయ్యాక ఈ నిరుద్యోగం ఒక 15 పేజెస్ ఉంది, ఎగ్జాంపుల్ 15 పేజెస్ ఉంది. దీన్ని నేను సెగ్మెంట్ చేసుకొని 2నో 3నో పార్ట్ చేసుకొని చదువుకోండి. అదొక 2 days 3 days 3 days అనుకోండి. 15 పేజెస్ డైలీ 3 3 3 15 డేస్లో అయిపోయింది, 3 డేస్లో అయిపోయింది. ఇది అలాగే ఒక 3 డేస్ చదవండి. ఇప్పుడు ఏమైంది, 3 + 3 + 2 8 డేస్లోనే ఒక 3 టాపిక్స్ ఫినిష్ చేసావు. వన్స్ ఇమాజిన్ నీకు ఎలా ఉంటుంది, అవుట్ ఆఫ్ 20 టాపిక్స్లో ఒక 1 వీక్ అనమాట. 1 వీక్ పీరియడ్లోనే మీరు ఒక 3 టాపిక్స్ ఫినిష్ చేస్తే నీ యొక్క మనోధైర్యం ఏ స్థాయికి వెళుతుందో ఒకసారి ఇమాజిన్ చెయ్యు. ఎవరిని ఫాలో కావద్దు, ఎవరి స్టైల్ వాడిదే, ఎవడి స్టంట్ వాడిదే, అలా ఉంటే సక్సెస్ వస్తుంది. మనం ఫాలో కావద్దు. అది ఏంటి ఈ కాంపిటేటివ్ పోటీ పరీక్షలో ఇది ఒక ప్రధానమైన స్ట్రాటజీ అండి. కాబట్టి అది ఎంచుకోండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. నీకు ఇష్టమైన చదువు. ప్లస్ సార్ ఇందులోంచి మార్క్స్ తక్కువ వస్తున్నాయి కదా, ఏం కాదు, మార్క్స్ 1 2 3 మార్క్స్ వచ్చినా కూడా మార్క్సే కదా. లాస్ట్ టైం పేదరికంలోంచి ఒక 2 బిట్లు అడిగాడు, నిరుద్యోగం నుంచి 3 బిట్లు అడిగాడు, సస్టైనబుల్ డెవలప్మెంట్ డెఫినేషన్ అడిగాడు.
అగ్రికల్చర్ సంబంధించి సస్టైనబుల్ డెవలప్మెంట్ మీద, ఇంక్లూజివ్ గ్రోత్ మీద క్వశ్చన్ అడిగాడు. ఇలా అడుగుతాడు. 2-2 బిట్స్ అయినా కూడా చూడండి, 2-2 బిట్స్ అంటే ఒక రోజుకు మీరు మనం ఒక బిట్ సాధించినట్టే కదా. ఇక ఈ విధంగా చదివితే సక్సెస్ రేట్ చాలా ఎక్కువ వస్తుంది. తర్వాత ఏంటి, కొద్దిగా పెద్దగా ఉన్న లెసన్స్ వైపు వెళ్తాం, మెల్లిమెల్లిగా మెల్లమెల్లిగా పెద్దగా ఉన్న లెసన్స్ వైపు వెళ్దామండి. అప్పుడేమవుతుంది అంటే ఇక్కడ సపోజ్ ప్లాన్స్ తీసుకుందాం. ప్లాన్స్ అనేది చాలా వరకు అభ్యర్థులందరికీ క్లమ్జీగా అనిపిస్తుంది. ప్లాన్స్ ఒకటి ఎందుకు అలా అనిపిస్తుంది అంటే అదంతా గణాంకాలతో ముడిపడి ఉంది. గణాంకాలు అంటే ప్రతి ప్రణాళిక యొక్క లక్ష్యం ఎంత, ఆశించిన వృద్ధి రేటు ఎంత, సాధించిన వృద్ధి రేటు ఎంత, expected growth rate and achieved growth rate of each and every plan and model of every plan. ప్రతి ప్రణాళిక ఒక మోడల్ ఉంటుందన్నమాట. ప్లానింగ్ ప్రతి ప్రణాళికను రూపకల్పన చేసిన వారు ఉంటారు. అన్నిటికీ గణాంకాలతో ముడిపడి ఉంటుంది కాబట్టి అది అలా చదువుతున్నప్పుడు అభ్యర్థి చాలా కన్ఫ్యూజ్ లోన్ అవుతుందండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మనకు ప్రజెంట్ మొత్తం భారతదేశంలో 12 పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయి, 12 5 ఇయర్ ప్లాన్స్ ఉన్నాయి. ఇది సాధ్యం అందరికి ఏం చేస్తారంటే 12 డేస్ పెట్టుకోండి. 12 డేస్ డైలీ ఒక ప్రణాళిక చదవండి, డైలీ ఒక ప్రణాళికను బాగా చదవండి, డైలీ ఒక్కటే ప్రణాళిక, దాన్ని రివిజన్ చేయండి, బాగా చదవండి, దానిలో ఉన్న ప్రతి పాయింట్ గ్యాదర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఆ ఒక ప్రణాళిక చదివినాక మిగతా ఏం చేస్తారు, మిగతా టైంలో వేరే ఇంకొక టాపిక్, మీకు నచ్చిన ఏదైనా ఒక టాపిక్ చదువుకుంటే సరిపోతుంది. అప్పుడు సపోజ్ చూడండి, ఇక్కడ నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం కానీ ఈకానమిక్ రీఫార్మ్స్ కానీ చదవండి. సపోజ్కి మీరు ఒక ప్రణాళిక చదవడానికి it takes రఫ్లీ హాఫ్ అన్ అవర్, అరగంట పడుతుంది, లేదంటే ఒక గంట పట్టింది అనుకోండి, గంట సేపు ఆ టాపిక్ చదవండి. అదే ఒకటే చదవండి, మళ్ళీ you don't go for second, third, fourth, మళ్ళీ కన్ఫ్యూజ్ స్టార్ట్ అవుతుంది. అలాగని నీకేం ఇబ్బంది కాదు, ఎందుకంటే ఇక్కడ సైమల్టేనియస్గా ఈ లెసన్ చదువుతున్నారు, ఆ టాపిక్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ చదివారు, మధ్యాహ్నంలో పూట ఒక 10-15 మినిట్స్ రివిజన్ చేయండి, నైట్ ఒక 10-15 మినిట్స్ రివిజన్ చేయండి. అలా రివిజన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రణాళిక పైన నీకు ఫుల్ కమాండింగ్ వస్తుంది. ఒకేసారి ఒక 3-4 ప్రణాళికలు చదివారు అనుకోండి, వరుసగా ఒకటే రోజు చదివారు, ఒక 5 గంటలు కూర్చొని 5 ప్రణాళికలు వరుసగా చదివావు, అది నీ మైండ్లోకి మొత్తం ఎక్కడానికి కనీసం 1 మంత్ టైం పడుతుంది. ఎంత టైం లాస్ అవుతుంది కదా, ఇక్కడ టైం లూజ్ అవుతాం. కాబట్టి అలా చేయకుండా ఇక్కడ డైలీ ఒక ప్లాన్ తీసుకొని ఆ ప్లాన్కి అనుగుణంగా చదవండి. తర్వాత సెకండ్ స్టెప్లో ఏం చేస్తున్నాను, సెకండ్ స్టెప్లో అంటే ఒకసారి చదవడం అయిపోయిన తర్వాత ఆ ప్రణాళికల్ని మళ్ళీ మళ్ళీ సెగ్రిగేట్ చేస్తుంది. ఏం చేస్తారు, 3 3 ప్లాన్స్ చదువుకోండి, 3 plans, 3 plans, 3 plans, 3 plans, daily 3 plans చదువుతారు. నెక్స్ట్ ఎపిసోడ్లో డైలీ 3 3 3 చదువు అంటే అప్పుడు 4 డేస్లో మీకు మంచిగా రివిజన్ అయిపోతూ ఉంటుంది, ప్రణాళికల పైన ఫుల్ కమాండింగ్ వచ్చేస్తుంది. ఇలా చేయాలండి. తర్వాత ఇక్కడ జాతీయ ఆదాయం అనే టాపిక్ ఉంది. ఇది కాస్త టెక్నికాలిటీతో కూడిన సబ్జెక్ట్. జాతీయ ఆదాయం అనేది పూర్తిగా అంటే అది ఎకనామిక్స్తో అనుసంధానించబడింది. అందుకే జాతీయ ఆదాయంలో ఎప్పుడు ఏ క్వశ్చన్ అయినా కూడా అభ్యర్థులు ఒక 10 క్వశ్చన్స్ అడిగితే పాపం 2-3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే దానిపైన ఫుల్ కమాండింగ్ రావట్లేదండి. అలా కమాండింగ్ రావాలంటే ఆ యొక్క లెసన్ కూడా సెగ్రిగేట్ చేసుకోవాలి. ఎలాగా, ఫస్ట్ జాతీయ ఆదాయ భావనలు ఒక టాపిక్ ఉంది.
అది ఒక రోజు చదవండి, ఒకటే రోజు. ఇక మళ్ళీ వేరే వైపు వెళ్ళదు. అదే టాపిక్ ఆ రోజంతా అదే టాపిక్ మ్యాక్సిమం రివిజన్ చేయండి. చదవడం కాదు, చదివిన దాన్ని మళ్ళీ చేయాలి, రివిజన్ చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక హ్యాండ్ బుక్ అనేది మెయింటైన్ చేయాలి. చిన్న హ్యాండ్ బుక్ మెయింటైన్ చేసి దానిలో మెయిన్ మెయిన్ థింగ్స్ అని రాసుకోవాలి. నేను ప్రతి వీడియో చెప్తున్నాను, చిన్న హ్యాండ్ బుక్ ఉండాలి మీ చేతిలో. ఆ చిన్న హ్యాండ్ బుక్ పెట్టుకొని ఆ చిన్న హ్యాండ్ బుక్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసుకుంటూ వెళ్తే ఆ పాయింట్ చూడగానే నీ మైండ్లో ఆ కాన్సెప్ట్ స్ట్రైక్ అవ్వాలి. ఆ అంత రేంజ్లో మనం ప్రిపేర్ అయినట్లయితే సులభంగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ జాతీయ ఏం చేస్తారు, టాపిక్స్, ఇందులో ఒక 8 టాపిక్స్ ఉంటాయండి. ఆ 8 టాపిక్స్ ఏం చేస్తారు, సెగ్రిగేట్ చేసుకోండి. జాతీయ ఆదాయ భావనలు, జాతీయ ఆదాయాన్ని కొలిచే పద్ధతులు, భారతదేశంలో జాతీయ ఆదాయ కొలమానాలు, ఇలా ఒక్కొక్క టాపిక్, చక్రీయ ఆదాయ ప్రవాహము, జాతీయ ఆదాయ గణాంకాలు, ఇలా సెగ్రిగేట్ చేసుకొని ఏం చేస్తారు, 8 లెసన్స్ని మన బుక్లో స్పష్టంగా 8 లెసన్స్ ఉండవి. ఆ 8 లెసన్స్ చక్కగా ఏం చేస్తారు, 1 by 1 1 by 1 రోజు ఒక రోజు చదువుకుంటూ వెళ్తే అదొక 8 డేస్లో అయిపోతుంది అనమాట. అంటే ఇక ఈ విధంగా ఎప్పుడు కూడా మనం తక్కువ కష్టపడి ఎక్కువ రిజల్ట్ పొందాలి అండి. ఈ మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు నన్ను అడిగిన ఒక డౌట్ ఏంటంటే, సార్ ఎకానమీకి చిన్న బుక్ ఒకటి రిలీజ్ చేయండి సార్, అవి పెద్ద పెద్ద గ్రంథాలు ఉంటున్నాయి సార్ అని అడుగుతున్నారు. నేను అడిగాను అబ్బాయిని, సార్ బాబు ఎన్ని పేజెస్ you are expecting అంటే, సార్ ఒక 350 పేజెస్ మ్యాక్సిమం కావాలి సార్, అంతకన్నా పెద్దదైతే చదవలేకపోతున్నాం అంటున్నారు. చూడండి ఎంత అది రాంగ్ స్ట్రాటజీ అండి. నేను అబ్బాయిని ఒకటి అడిగాను, ఫోన్లోనే అడిగాను అబ్బాయిని, బాబు నువ్వు హిస్టరీ చదువుతున్నావు అంటే ఎస్ చదువుతున్నా సార్ అన్నాడు. పాలిటీ మిగతా subject science and technology geography చదువుతున్నావు అంటే చదువుతున్నా సార్ అంటే, ఊరికే అతని నుంచి నాకు ఫీడ్బ్యాక్ కావాలి కదా, అందుకేమనంటే నువ్వు చదువుతున్న జియోగ్రఫీ కానీ నెక్స్ట్ సైన్స్ కానీ ఎన్ని పేజీల బుక్ ఉంటుంది సుమారు అని అడిగితే ఒక్కొక్కటి 400 అబోవ్ చెప్పాడు. 400 400 400 అబోవ్ చెప్పాడు. ఎన్ని మార్క్స్ వస్తాయంటే జస్ట్ 20 మార్క్స్ 25 మార్క్స్ అని అబ్బాయి యొక్క రెస్పాన్స్. అంటే 20-25 మార్క్స్ వచ్చే ఆ సిలబస్కి 400 పేజీలు 500 పేజీలు చదవగలుగుతున్నారు కదా. మరి అలాంటప్పుడు ఎకానమీలో 150 మార్క్స్ కదా, మరి అలాంటప్పుడు ఎన్ని పేజీలు చదవాలి? వన్స్ ఇమాజిన్, రాంగ్ వేలో వెళ్ళదు. కాబట్టి అలాగే అంటే ఇక్కడ సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి నెంబర్ ఆఫ్ పేజెస్ కూడా ఎక్కువ చదవాలి, చదివితేనే మొత్తం కవర్ అవుతుంది. అంటే తక్కువ మార్క్స్ ఉన్నప్పుడు తక్కువ సిలబస్ తక్కువ పేజెస్ అలా ఉండదు. ఇక్కడ ఆ వెర్షనే రాంగ్. అంటే సబ్జెక్ట్ పైన సంపూర్ణమైన గ్రిప్ రావాలండి, ఆ విధానంలో చదవాలి. అప్పుడు అభ్యర్థి సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఆ పేజెస్ గురించి పట్టించుకోవద్దు. ఇంకొకటి, సార్ బుక్ పెద్దగా ఉంది, ఏం లేదండి నేను చదువుకున్నప్పుడైతే బుక్ పెద్దగా ఉంది ఏం చేస్తాను అంటే దాన్ని కట్ చేసేవాడిని యూనిట్ వైజ్గా కట్ చేసి దాన్ని మళ్ళీ బైండింగ్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న ఇంత బుక్ వచ్చేది.
సింపుల్గా అనిపించేది అనమాట. ఓహో ఇంత చిన్న బుక్ కదా, అది ఒక 15 days 20 డేస్లో ఫినిష్ అయిపోయి చదివితే ఫస్ట్ రౌండ్లో ఫినిష్ అయ్యేది, సెకండ్ రౌండ్లో ఒక 1 వీక్ అయ్యేది. ఇలా అంటే 3-4 టైమ్స్ చదివినాక మనకు 1 వీక్లో సిలబస్ ఫినిష్ చేయగలుగుతామండి. అంతకుముందు చేయలేమండి. స్టార్టింగ్లో ఒక పేజ్ చదవడానికే ఒక 10 minutes, 20 minutes, 30 minutes, అరగంట పైన పడుతుంది ఒక్కొక్కసారి. ఓకేనా? స్టార్టింగ్లో స్లో ఉంటుంది, సెకండ్ రివిజన్లో తగ్గుతుంది, థర్డ్ రివిజన్లో ఇంకా తగ్గుతుంది. 3 రివిజన్లు చేస్తే నీకు జాబ్ వస్తుంది. 3 రివిజన్ చాలే, అది పర్ఫెక్ట్ రివిజన్. మళ్ళీ పై పై రివిజన్ కదా, పర్ఫెక్ట్గా మళ్ళీ line to line, line to line 3 times Pakka revision చేస్తే, అంటే ఫస్ట్ రీడింగ్ అయినాక 3 రివిజన్ చేస్తే జాబ్ డ్యామ్ షూర్గా వచ్చేసిందని ఇక్కడ గుర్తుంచుకోండి. ఇగో ఇలాగా బుక్ పెద్ద కనిపించినప్పుడు వాటిని కట్ చేసుకొని చిన్న చిన్న పేజెస్ లాగా పెట్టేసుకోండి. ఇలా చదువుతున్నప్పుడు సార్ కరెంట్ అఫైర్స్ యొక్క పాత్ర ఎలా ఉంటుంది? మ్యాక్సిమం అండి కరెంట్ అఫైర్స్ అనే దాన్ని మీరు పక్కన పెట్టండి. ఫస్ట్ కోర్ సబ్జెక్ట్ మొత్తం రానివ్వండి, మీ హోల్డింగ్ రానివ్వండి, మంచి గ్రిప్ రానివ్వండి. మీకు ఏదైనా కరెంట్ అఫైర్స్ దొరికితే ఏదైనా పేపర్లో కానీ ఏదైనా మీకు material దొరికితే అది సేకరించి కట్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేస్తారంటే ఈ సిలబస్ మొత్తం చదివిన తర్వాత దీనికి అనుసంధానం చేయాలి కదా. కరెంట్ అఫైర్స్ ఏంటంటే అనుసంధానం అండి. ఇప్పుడు సపోజ్ నేను చెప్పాను జాతీయ ఆదాయంలో 8 టాపిక్స్ ఉంటే 7 టాపిక్స్ స్టాటిక్ మారవు, ఒక్కటే మారుతుంది. జాతీయ ఆదాయ గణాంకాలు ఒక్క లెసన్ మారుతుంది. ఆ ఒక్క లెసన్ ఏం చేస్తారో దాన్ని హోల్డ్ చేసి పెట్టుకోండి. తర్వాత కొత్త గణాంకాలు వచ్చినాక దాన్ని సేకరించుకొని చదువుకోండి, సరిపోతుంది. That's it. అంత ఈజీ, చాలా ఈజీ, టఫ్ కానే కాదు. కాబట్టి ఆ కరెంట్ ఎకానమీ అనే దానిపైన ఎక్కువ ఫోకస్ చేయకుండా కరెంట్ ఎకానమీని అలా హోల్డ్ చేసి పెట్టుకొని at the time of exam చదువుకోండి. లాస్ట్ ఇయర్ MSP ఉంది, మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంది. ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నా యూట్యూబ్ ఛానల్లో. ఆ MSP అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మళ్ళీ మొన్న మారిపోయింది, 2 days back మళ్ళీ మినిమం సపోర్ట్ ప్రైస్ మారిపోయింది. అప్పుడు చదువుకున్న అభ్యర్థికి లాభమా నష్టమా? నష్టమే అండి. అప్పుడు నువ్వు చదువుతూనే ఉన్నావు MSP, ఇంకా ఎగ్జామ్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు చదువుకోవడం వేస్ట్ కదా. You got my point? మళ్ళీ ఇప్పుడు ఏంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ సంబంధించి గోల్ వారీగా నీతి ఆయోగ్ రిపోర్ట్ రిలీజ్ చేసింది. లాస్ట్ ఇయర్ నేను యూట్యూబ్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, లాస్ట్ ఇయర్ అది చదివేసి పెట్టుకున్నావు మైండ్లో, అయిపోయింది, దాని లైఫ్ టైం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తావు, మళ్ళీ చదువుతావు. ఇలా ప్రతిసారి చదువుకుండా కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేస్తున్నప్పుడల్లా నీకు టైం అంతా కిల్ అవుతుంది తెలియకుండానే. చాలా మంది అభ్యర్థులు ఈ కరెంట్ ఎకానమీ కరెంట్ ఎకానమీ అని రోజు ఒక 1 hour 2 hours అలా వేస్ట్ చేస్తున్నారు. లేదండి, at the time of exam అనేది కరెంట్ అఫైర్స్ అనేది మంచిది. దీన్ని అనుసంధానం అని జస్ట్ యాడ్ చేసుకోవడం తప్ప ఇంకా ఏమీ జరగదు. కాబట్టి కోర్ సబ్జెక్ట్ పైన ఫుల్ కమాండింగ్ తెచ్చుకోండి. తర్వాత నేను చెప్పిన ఇలా సెగ్మెంట్ చేసుకుంటూ సెగ్రిగేట్ చేసుకొని చదువుకోండి. అలా చదువుతున్నప్పుడు మీకు టాపిక్స్ అయిపోతూ ఉంటాయి. 50% టాపిక్ అయిన వాడి యొక్క మనోబలం వేరుగా ఉంటుంది. 50%, 60%, 70%, 80% సిలబస్ చదివారనుకోండి మీకు జాబ్ డ్యామ్ షూర్కి వస్తుంది. ఒక 3 టైమ్స్ 100% చదవాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 80% వరకే మంచి ఫుల్ కమాండింగ్ ఉంటే జాబ్ కొట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎగ్జామ్లో చేసేది మ్యాక్సిమం 80% అండి. 150 మార్క్స్కి 80% ఎంత అవుతుంది? 150 మార్క్స్కి 120 మార్క్స్ అవుతాయి. 80% అంటే 80 + 40 120 మార్క్స్ అవుతాయి. కాబట్టి అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇగో ఈ విధానంలో వెళ్ళండి, సరిపోతుంది. దీనికి మంచి బుక్ ఎంచుకోండి. బుక్ కూడా ఎలా ఉండాలి అంటే బుక్ మనం చదువుతున్నప్పుడు క్లమ్జీనెస్ అనిపించొద్దండి. ఫస్ట్ థింగ్ చిందరవందరదు, చాలా నీట్గా ఉండాలి, బుక్ నీట్గా ఉండాలి. సబ్ హెడ్డింగ్స్, సైడ్ హెడ్డింగ్స్ ఒక సీక్వెన్స్ లాగా ఉండాలి. అలా నీకు బుక్ దొరకని పక్షంలో ఏం చేస్తావంటే మీరే ఓన్గా సైడ్ హెడ్డింగ్స్, సబ్ హెడ్డింగ్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. Don't write total notes, మొత్తం నోట్స్ రాయకండి ప్లీజ్. జస్ట్ ఒక సైడ్ హెడ్డింగ్, దాని కింద వచ్చే సబ్ హెడ్డింగ్స్ పెట్టుకొని దాంట్లో సమ్మర్ ఏమొస్తుందో ఆ బుక్లో చదువుకోవడానికి ట్రై చేయండి, అది సరిపోతుంది. మన బుక్ అయితే చాలా నీట్గా డీటెయిల్డ్గా ఉందండి, ఎక్కడ కూడా క్లమ్జీనెస్ లేకుండా చాలా నీట్గా రాశాను. ఆ బుక్ కూడా కొంచెం స్పేస్, అంటే ఎక్కువ స్పేస్ కూడా తీసుకున్నాను. అంటే అభ్యర్థులు కరెంట్ అఫైర్స్ రాసుకోవడానికి మధ్య మధ్యలో ప్లేస్ ఉండాలని కూడా నేను ముందే ఊహించి ఏం చేశాను అంటే కొద్ది కొద్దిగా ప్లేస్ అక్కడక్కడ వదిలిపెట్టాను. అలా వదిలిపెట్టడం వల్ల ఏమవుతుందంటే పేజెస్ పెరుగుతాయండి, ఆఫ్ కోర్స్ పేజెస్ పెరుగుతాయి, దాన్ని పక్కన పెట్టండి. కానీ అక్కడ స్పేస్ ఉంటే అక్కడ ఏం చేస్తారు అభ్యర్థులు ఒక బాక్స్ వేసుకొని అక్కడ చిన్నగా నోట్స్ రాసుకుంటారు అనేది ఒక ప్రధానమైన ఉద్దేశం. ఇలా తరహాలో నేను బుక్ కూడా ఇండియన్ ఎకానమీకి బుక్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. అంటే అభ్యర్థి దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఆ ప్రాపర్నెస్ లేనప్పుడు ఏమవుతుంది అంటే కన్ఫ్యూజ్ అవుతాం. కన్ఫ్యూజ్ అవుతున్నామంటే నీకు జాబ్ రాదు. ఇక కన్ఫ్యూజ్ అవుతుంది, దయచేసి కన్ఫ్యూజ్ అవుతుంది. Economy is very very easy subject అండి. ఒకసారి చదివితే మారదు. జాతీయ ఆదాయ నిర్వచనాలు మారవు, భావనలు మారవు, కొలిచే పద్ధతులు మారవు, ప్రణాళిక రకాలు మారవు, ప్రణాళిక సంఘం యొక్క గత స్టోరీ మారదు, నీతి ఆయోగ్ యొక్క సెటప్ ఎస్టాబ్లిష్మెంట్ మారదు. ఏ 90 చెప్తాను, లాస్ట్ టైం కూడా మీకు వీడియో చెప్పాను, చాలా వరకు మారవండి, అలాగే ఉంటాయి. కాబట్టి అవి అలాగే చదువుకోండి, సబ్జెక్ట్ పైన కమాండింగ్ తెచ్చుకోండి. Then after మీరు ఆటోమేటిక్గా నేను చెప్పినా చెప్పకపోయినా కరెంట్ అప్డేట్స్ మీరు చేసుకుంటూ ఉంటారు. అందుకే నేను కరెంట్ అప్డేట్స్ ఎక్కడ చెప్పట్లేదు, నా యూట్యూబ్లో కూడా చెప్పట్లేదు. చెప్తాను ఎప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ రానివ్వండి, నేనే చెప్తాను మీకు. వండర్ఫుల్గా ఒక 30 పాయింట్స్ చెప్తాను, ఒక 30 పాయింట్స్ చెప్తానండి. ఆ 30 పాయింట్స్లోంచి మీకు సుమారుగా 20 బిట్స్ తగులుతాయి. ఎక్కడికి వెళ్ళండి, ఇంకా ఒక 20 బిట్స్ తగులుతాయి, సరిపోతుంది. మీరు ఆటోమేటిక్గా జాబ్ ఆ జోన్లో అంటే అదేంటి సేఫ్టీ జోన్లో మీరు ఉండే అవకాశం చాలా వరకు ఉంటుందండి. ఇగో ఇది అండి, ఇది కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి ప్రిపరేషన్ సంబంధించిన మెలకువలు. ఇలాగనే స్టేట్ ఎకానమీ మీద కూడా ఇదే, ఇక అన్నిటికీ ఇదే ఫాలో కండి. స్టేట్ ఎకానమీ కూడా ఒకరోజు వీలు చూసుకొని మీకు నేను ఇలాగా ఒక ఇస్తాను. మన ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత షేర్ చేస్తే, ఎన్ని లైక్లు వస్తే నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. ఇంకంత బెటర్గా, ఇంకంతకన్నా బెటర్గా నేను ఇవ్వడానికి ఆస్కారం ఏం లేదండి. మానవుడికి కావాల్సింది హ్యాపీనెస్సే, సాటిస్ఫాక్షన్. నాకు ఆ లైక్లో ఉంచడం చాలా.